శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి సౌజన్యంతో ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఫైవ్ ల్యాక్స్ తో one thousand litre per hour కెపాసిటీతో ఇక్కడ పెట్టడం జరిగింది ఆర్ఓ ప్లాంట్.
సుధా గారు ఇచ్చిన దగ్గర సుధా గారు ఇచ్చిన దగ్గర మినరల్ వాటర్ పెట్టారు. ఈ రోజు ఓపెన్ అయింది. వాటర్ కూడా సూపర్ బాగా ఉంది నీట్- నీట్గా.
ఎంతమంది వస్తారు రోజుకి ఇక్కడికి?
ఎంతమంది కానీ సార్, శ్రీకాకుళం బస్ స్టేషన్లోనే ఇప్పుడు వరకు వాటర్ ఫెసిలిటీ లేదు. మినరల్ వాటర్ అంటే తెలియదు ఇప్పుడు వరకు. యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి సుధా
మంచినీరు అనేది కనీస వసతి, అది మన బాధ్యత. ఆ వాళ్ళు చెప్పిన వెంటనే ఇమీడియట్ గా ప్రాసెస్ చేసి చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సహకారంతో మన SUDA టీం అందరూ ఆ, అత్యంత వేగంగా ఎలాంటి డిలే లేకుండా ఆ, దీనికి ఆర్టీసీ సిబ్బంది కూడా తగిన స్పేస్ ఇవ్వడం, అకామిడేషన్ ప్లస్ మెషిన్ ఇన్స్టాల్ చేయడానికి స్పేస్ కానీ, పైప్ లైన్, ఎలక్ట్రిసిటీ మొత్తం అంతా ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you so much sir for that.
నేను ఓపెన్ చేస్తే తాగాను, చాలా చక్కగా బాగుంది.
Hero open చేశాడు
వాటర్ కూడా pure water, mineral water, pure water.
mineral Water.
Public service ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మరి అంతమంది ఎలా ఎక్కడ పట్టుకొచ్చావు?
అందువల్ల అక్కడ లేదు, ఇప్పుడు బస్ స్టాండ్ ఇవ్వలేదు కూడా.
ఆ.
ఈ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లో అసలు బస్ స్టాండ్ లేదు.
ఎలా అనిపిస్తుంది?
మంచిది, బాగా.
బాగుంది.
నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉండేది, బెటర్ గా ఉందా?
అంతకుముందు బాగుంది.